కోస్తాంధ్ర తీరం నుంచి నైరుతి బంగాళాఖాతానికి ఉపరితల ఆవర్తనం తరలడంతో తెలంగాణలో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మరో 2-3 రోజుల్లో నైరుతి రుతుపవనాలు రాష్ట్రం నుంచి పూర్తిగా వెనక్కి వెళ్లేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. దీనివల్ల భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు సురక్షిత ఆశ్రయాలను తీసుకోవాలని, రైతులు కోత దశలో ఉన్న పంటలను సంరక్షించుకోవాలని జాగ్రత్తలు సూచిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రుతుపవనాలు తిరోగమనం సమీపిస్తున్న వేళ మరికొన్ని రోజులు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. నైరుతి రుతుపవనాలు రాష్ట్రం నుంచి పూర్తిగా వెనక్కి వెళ్లడానికి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. ఉపరితల ఆవర్తనం కోస్తాంధ్ర తీరంలో కొన్ని రోజులుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం తాజాగా నైరుతి బంగాళాఖాతం ప్రాంతానికి తరలి వెళ్ళింది. దీని ప్రభావంతోనే రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. దీని ప్రభావం కారణంగా సోమవారం, మంగళవారం తెలంగాణ వ్యాప్తంగా అక్కడక్కడ పిడుగులతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే మరో 14 గంటల్లో తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు ఈ వాతావరణ మార్పులను దృష్టిలో ఉంచుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్రం సూచించింది. పిడుగులు పడే సమయంలో బయట ఉండకుండా వెంటనే భవనాలు లేదా సురక్షితమైన ఆశ్రయం తీసుకోవడం ఉత్తమం. చెట్ల కింద, కరెంటు స్తంభాల దగ్గర ఆశ్రయం తీసుకోవడం అత్యంత ప్రమాదకరం. పిడుగులు పడే సమయంలో టీవీలు, కంప్యూటర్లు వంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, ప్లగ్లను తొలగించడం మంచిది. వీలైనంత వరకు ల్యాండ్ లైన్ ఫోన్ వాడకాన్ని తగ్గించండి. ఈదురుగాలులతో వానలు పడుతున్నప్పుడు నీటి నిల్వలు, చెరువులు, నదులు, కరెంటు స్తంభాలకు దూరంగా ఉండండి. నైరుతి రుతుపవనాలు తిరుగు ప్రయాణం. హైదరాబాద్ వాతావరణ విభాగం సమాచారం మేరకు రాష్ట్రం నుంచి నైరుతి రుతుపవనాలు వెనకంజ వేసేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. సాధారణంగా తెలంగాణలో సెప్టెంబర్ 20 నాటికి ఈ తిరోగమన ప్రక్రియ మొదలవుతుంది. కానీ ఈ ఏడాది కొంత ఆలస్యం జరిగింది. సాధారణంగా రుతుపవనాలు తిరిగి వెళ్లే సమయంలో ఏర్పడే వాతావరణ అనిశ్చిత కారణంగానే పిడుగులు, ఉరుములతో కూడిన వానలు అధికమవుతున్నాయి. 2-3 రోజుల వ్యవధిలో ఈ రుతుపవనాలు రాష్ట్రం నుండి వెళ్లిపోవడం వలన ఆ తర్వాత క్రమంగా పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. ఈ చివరి విడత వర్షాలు పంట కోత దశలో ఉన్న రైతులకు నష్టాన్ని కలిగించే ప్రమాదం ఉంది. అందువల్ల తగిన ఏర్పాట్లు చేసుకోవడం చాలా అవసరం. ఉపరితల ఆవర్తనం పూర్తి స్థాయిలో బంగాళాఖాతంలోకి చేరిన తర్వాత ఆ ప్రభావంతో ఈశాన్య రుతుపవనాలు ఏర్పడవచ్చు. తెలంగాణపై ఈ రుతుపవనాల ప్రభావం సాధారణంగా తక్కువగానే ఉంటుంది.